మనము మనం
మలయాళ స్వామి ఆశ్రమంలో
आपका आशीर्वाद रहेगा।
శంకరన్న ఇక్కడ కాదు, మలయాళ స్వామి ఆశ్రమం. మేము ఉచితంగా పెడతామంటే వాళ్ళు పెట్టిస్తారు.
ఏదో జరిగింది.
आपका हार्दिक स्वागत। बहुत दिन के बाद आए भाई। ये हमारे प्रताप रेड्डी भाई,
आप आशीर्वाद जब आशीर्वाद मिले, अब आशीर्वाद मिले, फिर आ गए मैं।
सदैव आशीर्वाद। प्रताप रेड्डी भाई बचपन से जो बांध के सिक्सटीन इयर्स हो गया
One town
और ऐसे फोर्टी नाइन देशों में अपनी ये branches है।
One forty one forty
one forty देशों में अपने ब्रांचेस है world wide world wide world Asia में और रशिया में, दुनिया में सब जगह अपने ब्रांचेस है।
world wise, world wise
वो वो ब्रह्मा कुमारी को इनवाइट करते वहाँ पर प्रोग्राम रखते प्रोग्राम।
అక్కడ కూడా ప్రోగ్రామ్ పెట్టిస్తారు. కన్నా శాంతివనం వాళ్ళు కూడా.
చెయ్యండి. లేడీస్కి ఎక్కువ మటుకు లేడీస్ కూడా నేను చెప్తే
లేడీస్ కాదని అందరు రావాలన్నయ్య. ప్రతి ఒక్కరికి అవసరం ఇది.
చాలా మటుకు అవసరమే, వాస్తవమే.
ఓన్లీ లేడీస్ కాదు, ప్రతి ఒక్కరికి అవసరం.
దానంత అదృష్టం ఇంకొకరికి లేదు. టైం దొరకక పొలిటీషియన్స్ రారు.
ओम शांति, ओम शांति। यहाँ ब्रह्मा कुमारी सेंटर में ओम शांति से हर कार्यक्रम शुरू होता है और ओम शांति से ही हर कार्यक्रम एंड होता है। ओम शांति माना मैं आत्मा शांत स्वरूप हूँ। शांति का ही यहाँ पाठ पढ़ाया जाता है, इसलिए शुरू करते। आज हमारे लिए बहुत अच्छा एक शुभ दिन है। सबसे पहली बात तो इलेक्शन हो गया, तब से हम सोच रहे हैं भाई साहब को मिले, सब जाके मिले, सब रोज पूछ रहे हैं कब जाके मिलेंगे हम। तो हमने सोचा वहाँ जाके मिलने से तो अच्छा है हमारे पास ही हम सब आपस में मिले तो बहुत अच्छी बात है। तो इसलिए शुभ घड़ी आई है कि हमारे एम एल ए साहब हम सबके बीच में है।
इसके पहले जो है शंकर राव जी थे, तो हम लोगों को शंकर जी हमारे सामने हैं भाई जी, और ये एक शंकर जी हमको मिले हैं। तो आज उनका हम सबके बीच में बहुत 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 हार्दिक स्वागत है, स्वागत है, स्वागत है। उनका भी हम सब हार्दिक स्वागत करते हैं, स्वागत करते हैं, स्वागत करते हैं। सब बहुत पुराने भाई बहने हैं, आपका भी बहुत हार्दिक स्वागत है, स्वागत है, स्वागत है। और हमारे
దిన ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు అన్ని ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం, ఆరోగ్యంతో ఉండాలని, ఈరోజు ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పడాలని, అందరూ సుఖశాంతులతో నిండు నూరేళ్ళు ఉండాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాను.
अपना अनुभव सुना है, एक छोटा सा मना सम्मान उनका जो है, पहली बार बाबा के घर में आए हैं, अभी आते रहेंगे और हम सबको फ्रेश करते रहेंगे।
అన్నలు రండి.
వాళ్ళు ఆల్రెడీ పెట్టుకొచ్చారు.
వాళ్ళు వాళ్ళకు కూడా జరగాలి, వాళ్ళ వల్లనే మనం మీటికి వచ్చినాం. రండి కార్యకర్తలు ఇంకెవరన్నా.
ఇంట్లోకి వెళ్ళి పోయినాడు మళ్ళీ దులుపుతారు. కోడి గిల్లి దులుపుతారు చూడు.
నేనేం తెలుపుతాను?
ఆయన వాళ్ళు అంటున్నారు, ఒకటి అక్కడ పోతుంది, ఒకటి ఇక్కడ పోతుంది. నేనే
Many many thanks.
ఓం శాంతి.
ये भगवान शिव का सिंबल है, गॉड फादर शिवा सुप्रीम सोल।
ఓ
आप अपने बैठक में कहाँ भी आप ऑफिस में रखिए, जहाँ आपका नजर जाए वहाँ रखिए।
పిచ్చే పిచ్చే రావట్లేదు.
ये भगवान के घर से आपका होंगे भाई साहब।
अब अच्छा जी रही.
आप भी जियो, सभी जिएंगे।
बस.
आप भी अच्छा जियो.
శుభ కార్యక్రమం.
ఆయనది కూడా పైన.
కోటిరెడ్డి
కోటిరెడ్డి గారు ఓం శాంతిలో ప్రతిరోజు సేవలు అందించుకుంటూ వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అవసరమైన సహకారాలు అందించుకుంటూ ఈ రోజుకు వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. నిన్ననే ఒకటి వాట్సాప్లో వచ్చింది, యాభై ఏళ్ళు దాటితేనే అదృష్టవంతులు అన్నారు, మీరు డబల్ అదృష్టవంతులు అని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నా.
రండి కోటిరెడ్డి, మా దగ్గర ఏం లేదు, ఇదే ఉంది.
వారు నూట నాలుగేళ్ళు, నూట నాలుగు సంవత్సరాలు, నూరు అండలే నూట నాలుగు అంటున్నా, దానికి ఒక చరిత్ర ఉంది.
రండి రండి.
నూట నాలుగు వారు ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో
Wish you happy happy birthday. ఎక్కడ ఎక్కడ కోటిరెడ్డి ప్రాపర్
ఉండాలని భగవంతుడు రిటైర్డ్ ఎంప్లాయీగా.
సుందరాపురం. అవును, సుందరాపురం అగ్రికల్చర్. వెరీ గుడ్. బాగున్నావా చిన్ని? కూర్చో, మంచిదే, కూర్చో, ప్రశాంతత ఉంటుంది, కూర్చో.
ఇద్దరు కలుసుకో, పర్వాలేదు, ఉబ్బరిస్తుందా
రాజులాగా రాజులాగా ఉండవు.
అమ్మ? అమ్మ తల్లి
Right, okay right, okay
बहन जी आप लोग आ जाओ।
right. నిజంగా ఏం ఆశించకుండా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, వాళ్ళు అదే స్థితిలో ఉన్నారు. ఎప్పుడు కూడా డిస్టర్బ్ అయినప్పుడు అయితే నాకు ఎన్నడూ కనబడలే. వాళ్ళ స్థితి రోజు అంతే. ఇప్పుడు చెప్పినట్టు రమేష్ గారు చెప్పినట్టు ఎవరు వచ్చినా రాకపోయినా వచ్చిన వాళ్ళకు మేలు చేయాలన్నదే వాళ్ళ కాన్సెప్ట్ మొత్తం. నిజంగా కూడా మెడిటేషన్ చేయడం అన్ని చక్కని అలవాట్లు. శాంతి అన్నది ఇక్కడికి వస్తే దొరుకుతుంది, పైసల్లో దొరకదు శాంతి. ఇక్కడ వస్తే శాంతి దొరుకుతుంది. మీరు వచ్చిన రోజు అలవాటు చేసుకోండి ఒక గంట సేపు. వాస్తవం కూడా మేము చెప్తాం కానీ మాకేమో తీరుకుంటుంది. మేము చెప్పేటోళ్ళు ప్రజలు ఇప్పుడు జరసేపు మూడు మూడు ప్రోగ్రాంలు పెట్టిండ్రు, ఒకటే ఫోన్ చేస్తూ ఉన్నారు. అంటే మాకు ఆ ప్రశాంతత అనేది దొరకదు, కానీ మేము పోతూనే ఉండాలి. కానీ వాళ్ళు ఎంతసేపు ఏం చెప్తారు? సృష్టికర్త శివుని గురించి చెప్తారు.
ఆధ్యాత్మికం అని చెప్పేది మంచి జరగాలన్నది వాళ్ళ ఆలోచన. ప్రపంచ శాంతి కోరేటోళ్ళు వాళ్ళు. నూట నలభై దేశాల్లో వాళ్ళ సిస్టమ్ పనిచేస్తుందంటే చాలా గొప్ప విషయం, మామూలు విషయం కాదు అది. ఒక్క రూపాయి నోటు ఆశించకుండా వాళ్ళు వాళ్ళ సొంతంగా నిర్మాణాలు, మొన్న లా లాస్ట్ హైదరాబాద్లో కూడా ఒక మంచి ఆశ్రమం కూడా కట్టడం జరిగింది. నిజంగా వారికి నిజంగా చెప్తున్నా, వారు ఏదన్నా సహాయ సహకారాలు అవసరం ఉంటే మా ఎమ్మెల్యే గారు ఉంటారు, మేము ఉంటాం, అందరం ఉంటాం. సహాయ సహకారాలు ఏదన్నా మా నుంచి అయ్యే పని ఏదున్నా కూడా చెప్పండి, ఖచ్చితంగా చేస్తాం. దానికి ఏం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. రెండు, ఎందుకంటే కొత్త పండుగ పరంగా అయితే రాఖీల పున్నం అప్పుడు బాగా చేస్తారు. రాఖీల పున్నం అందరిని పిలుస్తారు, అందరు బాయిలోకు రాఖీ బాంధతే. మరి ఇంకా మరి ఇట్లాంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మా సహాయ సహకారాలు ఉంటాయి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. వాళ్ళు ఎల్లప్పుడూ కూడా నలభై ఏళ్ళు అయిపోయింది వాళ్ళు ఇక్కడ వచ్చి వాస్తవం కూడా ఇంకా ఎన్నేళ్ళైనా కూడా వాళ్ళు సర్వీస్ చేయడానికి రెడీ ఉన్నారు. మనం చేయించుకోనికే ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాం.
ఓం శాంతి, ఓం శాంతి, సత్యం శాంతం దయ. ఓం సత్యం శాంతం దయ. ఓం సత్యం శాంతం దయ. ఈరోజు చాలా సంతోషం. రాజకీయ నాయకులం పరుగో పరుగు జీవితాలు, అచంచలమైన జీవితాలు మాయి. మిమ్మలను ప్రశాంతమైన జీవితం అలవర్చుకోమని చెప్పి మిమ్మల్ని ఇక్కడ పుట్టించింది కాబట్టి మీరు గొప్పవాళ్ళు వాస్తవానుగుణంగా. మరి ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరం ప్రశాంతత అలవర్చుకొని, ఆధ్యాత్మిక చింతను అలవర్చుకొని, ఇలా ప్రపంచం మానవులతోని చక్కగా మెలిగి మన వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా ఆయురారోగ్యాలతోని ఉండాలి మన జీవితాలని చెప్పి ఎన్నో సంస్థలు, ఎందరో గొప్పలు ఈ ప్రపంచంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి బ్రహ్మకుమారి సంస్థలు కూడా మరి భయం గారు చెప్తా ఉన్నారు కాబట్టి నిస్వార్థమైన జీవితాలు వాళ్ళు ఈ మానవాళిని చక్కటి మార్గంలో నడిపించాలి, ఆధ్యాత్మిక చింతన అలవర్చాలి. కాదు, మనం పూజ చేస్తుంటాం, కోతి టైప్ చేస్తుంది మన మనసు, ఎక్కడో తీసుకుపోతుంది, ఎక్కడో చేస్తూ ఉంటుంది.
మనసు ఇలా నిలిపి, మన మనసు నిలిపి పూజలో నిమగ్నమైన మెడిటేషన్ చేద్దామన్నా ఎటో తీసుకుపోతూ ఉంటుంది. కాబట్టి మనసును కట్టేసిన వాడే మా నిజంగా ఆధ్యాత్మికంగా ఆ మనసును కట్టేసి ఈ మెడిటేషన్ అనేది మనం అందరం అలవాటు చేసుకుంటే ఇలా ఈ మందులు ఈ రోగాలు మన దరిదాపులు కూడా చేరాయి. కాబట్టి వాళ్ళు ఎంతో మంది ఋషులు ఆ రకంగా ఈ రోజు కూడా ఉన్నారు. కానీ ఈ మానవ జీవితం అనేది ఒడిదొడుగుల జీవితాలు, ఇవి పరుగో పరుగన జీవితాలు, స్వార్థపూరితమైన జీవితాలు, విషంతో కూడిన శరీరం ఇది, విషంతో కూడుకున్న శరీరం, బంధుప్రీతి శరీరం, కుటుంబ ప్రీతి శరీరం. దీన్ని ఎవ్వరు విడనాడరు, దాన్ని ఎవరు దూరం చేసుకోరు. కాబట్టి మనం దానికి దగ్గర కాలేకపోతున్నాం. శాంతికి ఇలా నిశ్చలమైన నిర్మలమైన మనసుతోని ఆ భగవంతుని ప్రార్థించడానికి అనుకోండి, వారిచ్చే గొప్ప అవకాశం వాస్తవానికి కూడా ఇటువంటిది మనం అందరం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఇవాళ మానవ జీవితం మనందరికి తెలిసిందే. ఇక స్వార్థపూరితమైన కుటుంబంతో మనం ఎప్పుడు అటు చూపే పోతుంది మన, కానీ మంచి మార్గం శాంతి మార్గం సైడ్ పోతలేము, మనం చెడు సైడ్ తీసుకుపోతుంది, చెడ్డ మార్గంలో తీసుకుపోతుంది. కాబట్టి మనం బలంగా పట్టుకొని ఇక్కడ ఉంటే నిజంగా మెడిటేషన్ తీసుకోవడం, ఇంకా కూడా మెడిటేషన్ అనుకోకుండా ఆధ్యాత్మికంగా కూడా మనం అందరం భక్తి మార్గంలో పోతూ మరి ప్రశాంతంగా జీవిస్తే మరి ఈ ప్రభుత్వాలు కానీ పోలీసు కానీ ఇవన్నీ మనకు అవసరపడాయి. ప్రశాంతమైన హృదయాలతో ఉంటే తప్పకుండా మనం అందరం కూడా మరి ఈరోజు ఒక చక్కటి స్థలానికి, అంటే ఒక ప్రశాంతమైన స్థలం ఇది. ఏ తప్పులు ఎటువంటి ఒడిదుడుకులకు గురిగాని స్థలం ఇది. కాబట్టి మాకు కూడా చాలా సంతోషం అనిపించింది ఆ అడుగు పెట్టినప్పుడు. కానీ కానీ మనసు అక్కడ కూస్తుంది, అయినా అడుగు ఇక్కడ పెట్టినాం, మనసు అక్కడ కూస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మేము కూడా మీ మార్గంలో నడవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. మరి పెద్దలు అన్నట్టుగా, రమేష్ అన్న అన్నట్టుగా, మా ప్రతాప్ అన్న అన్నట్టుగా తప్పకుండా పోయిన నెలే మా రమేష్ అన్న ఆదేశించు లోక కళ్యాణార్థం అందరు ప్రశాంతంగా ఉండాలని చెప్పి ఆ మార్గాన్ని కూడా కొంత నడపాలి. అంటే అందరము ఇటువంటి మార్గాలే కాకుండా భక్తి మార్గం కానీ లోక కళ్యాణార్థం కానీ మొన్న పెద్ద యజ్ఞం చేసింది. ఆ యజ్ఞం మన షాద్నగర్ ప్రశాంతత ఉంటుందంటే నాకు అనిపించింది రమేష్ అన్నట్లుంటోళ్ళు, బండారు రమేష్ అన్నట్లుంటోళ్ళు నిజంగానే ప్రశాంతత అయితే ఏర్పడింది షాద్నగర్లో అని చెప్పి నేను అనుకుంటున్నా.
వాస్తవాన్ని కూడా ప్రశాంతత ఏర్పడ్డదన్న. మీరు చేసిన యజ్ఞం చాలా మంచిదే. వాస్తవాన్ని కూడా దాంట్లో మేము కూడా ఏదో చిన్న భక్తుని నేను కూడా దాంట్లో భాగస్వామ్యమైన. ఏదైనా దైవ కార్యం అంటే నాకు చాలా ప్రీతి. ఏమున్నా మంచి మార్గంలో నడిచే వాళ్ళు ఏమో నడిస్తే అంతకన్నా గొప్ప విషయం ఏం లేదు. మీరు చేసేది మంచి కార్యక్రమం. మా వయసును బట్టి కొంత అక్కడక్కడ ఈ ఒడిదుడుకుల జీవితాలకు అలవాటు పడ్డాం కాబట్టి మేము కూడా మీ మార్గానికి వస్తాం. ఓ రోజు వెనుక ఓ రోజు ముందు కాబట్టి తప్పకుండా ఈ మార్గానికి రావాల్సింది. ప్రధానమంత్రి అయినా, రాష్ట్రమంత్రి అయినా, ఎవరైనా, ముఖ్యమంత్రులైనా, ధనవంతులైనా, ఆదాని అంబానైనా లాస్ట్కి వచ్చేది ఈ మార్గమే. ఇదే లాస్ట్ కాబట్టి తప్పకుండా దీన్ని అందరం కూడా అలవర్చుకుంటాం. తప్పకుండా ఆ భగవంతుడు మా మనసుకు ఏది పుట్టిస్తే అది మీ ఈ యొక్క బ్రహ్మకుమారి సంస్థ కూడా ఈ ఆశ్రమానికి అనుకోండి, వ్యవస్థకు అనుకోండి, మీరు నడిపే చక్కటి మార్గం, చీమ కూడా హాని చేయని మార్గం ఇది కాబట్టి ఎవరు కాని కాదు కాబట్టి దీనివల్ల చక్కటి కార్యక్రమం తీసుకోండి. మేము కూడా అన్నా, మేము కూడా మళ్ళొక్కసారి ఎప్పుడో ఒకసారి టైం వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడికి వచ్చి మీకు తోడ్పాటు చేయడానికి ఆ భగవంతుని కృప కల్పించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.